కాలేజ్ ఫేర్వెల్ పార్టీ అంటే మామూలుగా ఉంటుందా? డాన్స్లు, స్కిట్స్ తో భలే హంగామా ఉంటుంది కదా. ఆ రోజు మనం చేసే ప్రతి చిలిపి పని ఆ కాలేజ్లో ఉన్న మధుర క్షణాలను గుర్తు చేస్తుంది. తాజాగా ఇలానే కాలేజ్ ఫేర్వెల్ డేలో ఒక అమ్మాయి చేసిన డాన్స్ యావత్ ప్రపంచాన్ని ఆకట్టుకుంది. సాంప్రదాయ చీరకట్టులో ఆ యువతి వేసిన స్టెప్పులను చూడాలంటే రెండు కళ్ళు చాలవనే చెప్పాలి. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో అమ్మాయి చేసిన డాన్స్ నాటి బాలీవుడ్ చాందిని ఆకా సుష్మితా సేన్ ను గుర్తు చేసింది. ఈ వైరల్ వీడియోలో త్రిపురకు చెందిన అంకిత అనే అమ్మాయి కాలేజ్ ఫేర్వెల్ డేలో భాగంగా చీర కట్టుకుని 2004 బ్లాక్ బస్టర్ చిత్రమైన మైహునాలోని ఐకానిక్ పాట తుమ్సే మిల్కే దిల్కా జోహాల్ పాటకు డాన్స్ చేసింది. అంకిత చీరలో నృత్యం చేసిన చక్కదనం, చురుకుదనం యావత్ ప్రపంచాన్ని కట్టిపడేసింది. డాన్స్ చేస్తున్న సమయంలో ఆమె ఎక్స్ప్రెషన్స్, మూమెంట్స్, పరిపూర్ణ కొరియోగ్రఫీ అక్కడి జనాలతో పాటు ప్రతి ఒక్క ప్రేక్షకుణ్ణి ఆకట్టుకుంది. అంకిత తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఈ వీడియోను పోస్ట్ చేయడంతో ఈ వీడియో వైరల్ అవడమే కాదు, రికార్డులను బ్రేక్ చేసింది. ఈ వీడియో ఈ వార్త రాసే సమయానికి 130 మిలియన్లకు పైగా వ్యూస్ ను సొంతం చేసుకుంది. అలాగే ఈ వీడియోకు లక్షల్లో లైక్స్, వేలల్లో కమెంట్స్ కూడా వచ్చాయి. ఇక ఈ వీడియో చూసిన జనాలు అంకితపై ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. దీది, నువ్వు సుష్మితా సేన్ కి కూడా మంచి పేరు తెచ్చావు అని ఒక యూజర్ కమెంట్ చేయగా, నేను దీన్ని లూప్ లో పెట్టుకుని 10 సార్లు చూశానని మరో యూజర్ కమెంట్ చేశాడు. నీకు ప్రతిభ ఉంటే చీరలో కూడా నువ్వు వేదికను వెలిగించగలవని మరో యూజర్ రాసుకొచ్చాడు.